ఎలాగైతే చిలుకలు పంజరములో బంధింపబడి స్వేచ్ఛను కోల్పోయినాయో, ఎలాగైతే ఆ పంజరము నుండి బయటపడి తన యొక్క స్వేచ్ఛను ఆనందాన్ని అనుభవించాయో, తద్విధముగానే ఇక్కడ జీవుడు అనాది కాలము నుండి దేహమనే పంజరములో బంధింపబడ్డాడు. సద్గురువుల ద్వారా తన స్వరూపాన్ని స్వస్వరూపాన్ని తెలుసుకోవడమే ఆత్మదర్శనం. ఈ ఆత్మదర్శనాన్ని పొందడమే జీవిత ధ్యేయం, పరమలక్ష్యం కూడా అదే. అందుకే ఆత్మదర్శనం అనగా ఇంత అర్థాన్ని బోధించారు మన గురువులు. కాబట్టి అనాది కాలము నుండి దేహమే నేను, ఇండ్లే నేను, ఆస్తులే నేనని భావించాము. ఈ జనన మరణ ప్రవాహములో చిక్కుబడిపోయినాం. కాబట్టి ఇప్పుడు భవబంధ రహితుడైనటువంటి పరబ్రహ్మతత్వాన్ని గురువుల ద్వారా తెలుసుకొని స్వయం ప్రకాశమైన పరమాత్మ స్వరూపుడై తాను మిగిలిపోవడమే ఆత్మదర్శనమునకు పరమ ప్రయోజనం, స్వరూప దర్శనమునకు పరమ ప్రయోజనం. తాను బంధ విముక్తుడే గాని బంధింపబడిన వాడు కాదని తెలుసుకోవడమే ఇందులో ఉన్న పరమార్థం. హరి ఓం.